Hello my YouTube family, అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ముందుగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ కొత్తగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న నా ఫ్యామిలీ మెంబర్స్కి thank you so much. Srinu family Cooking&vlogs like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. వీడేంట్రా బాబు స్టార్టింగ్లోనే చెప్పేశారు అనుకోవచ్చు, కాకుంటే పెద్దక్క ఈలోపు రాఖీలకి కుంకుమ పసుపు బొట్లు పెడుతుంది కాబట్టి అందుకనే ముందు ఆ విధంగా స్టార్ట్ చేశారనమాట. మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ దీవెనలు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇది మేము పొద్దున అన్నయ్యకి కుదరలేదు, డ్యూటీలో ఉన్నాడు, అక్క కూడా డ్యూటీ ఉంది. ఇక సాయంత్రం మూడింటప్పుడు 3:30 ఆ టైంలో రాఖీలు కట్టడం జరుగుతుందనమాట. ఎప్పుడు మా అక్క మాత్రం పెద్దక్క ఈ రాఖీలే తెస్తుంది అనమాట. ఎందుకంటే రాఖీ పౌర్ణమి అంటే నేను అంతకుముందు గొడవ పెట్టుకున్నాను అనమాట చిన్నప్పుడు, నాకు ఈ రాఖీ వద్దు అది అంటే. అప్పుడు అమ్మను అక్క అది కాదు నాన్న, రాఖీ పండుగ అంటే ఇలాంటి రాఖీలే కట్టుకోవాల్సింది, ఇప్పుడు అవి ఫ్రెండ్షిప్ బ్యాండ్ లాగా వస్తున్నాయి, అది కాదు, రాఖీ అంటే ఇవే కట్టుకోవాలని చెప్పేసి అప్పుడు అన్న తర్వాత ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను ఏం మాట్లాడను అనమాట. మనకు తెలియదు కాబట్టి అప్పుడు, అందుకనే పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వినాలి కాబట్టి అందుకనే అక్క వాళ్ళు తెచ్చిన రాఖీలు కంపల్సరీగా వద్దు అని అనకూడదు. అంటే నేను అన్ను, అంటే చెప్పారు కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఇక ఇవే రాఖీలు కట్టుకుంటా. కాకుంటే ఈ రాఖీలు అసలు ఎంత కళ ఉంటాయి అంటే చేతికి చూడండి, కడుతుంటే చాలా కళ ఉన్నాయి. అందుకని ఎవరైనా సరే రాఖీ పౌర్ణమి అంటే ఇలాంటి రాఖీలే కట్టాలంట. నేను పక్కన అమ్మ చెప్తుందనమాట, నాది వాయిస్ మీకు రాదు ఎందుకంటే నేను ఇక్కడ వాయిస్ ఇస్తున్నా కాబట్టి. మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు అన్నయ్యకి కట్టడం అయిపోయింది పెద్దక్క. ఇప్పుడు నాకు కడుతుంది. ఆల్రెడీ మా శ్రీలత గారు కట్టారు. ఫస్ట్ అక్కడికి వెళ్ళానమాట పొద్దున్నే. ఇక అక్క వాళ్ళకి డ్యూటీ ఉంది కాబట్టి ఇక నేను శ్రీలత గారు పిలిచేలోపు, అంటే మా సార్ వాళ్ళ మిసెస్ గారు ఇక మంచిగా చూసుకుంటారనమాట. ఒక తమ్ముళ్ళలాగా, ఒక కొడుకులాగా, వాళ్ళ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా. మా సార్ కానీ మా శ్రీలత గారు కానీ కష్టం వచ్చినా సంతోషం వచ్చినా వాళ్ళతో షేర్ చేసుకుంటారనమాట.
శ్రీరామ్.
షేర్ చేసుకుంటారనమాట. ఇంకోటి కూడా కడుతుందనమాట అక్క.
చాలా వరకు ఏందంటే ఒకటే రాఖీ కడతారు. కానీ ఒక్క రాఖీ కట్టకూడదంట. అవి 2 రాఖీలు కట్టాలి. చిన్నది కూడా ఒకటి ఉంటదనమాట. తోడు అనేది ఉంటది కదా! అలాంటిది ఒకటి కట్టాలి. అక్క ఏదో అడుగుతుంది. నేను కర్చీపు. అన్నీ మంచిగా అక్క వాళ్ళు మాత్రం ఏ వస్తువు అడిగినా గాని కూడా వాళ్ళ ఇంట్లో గానీ ఎక్కడైనా సరే టక్కని ఇస్తారనమాట. మా ఇంట్లో అట్ట కాదు. ఎతకాలి. ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు ఎతకాలి. హల్వా తెచ్చింది అక్క. మస్తు తియ్యగుంది. అన్నయ్య కూడా చాలు చాలంటే తిను తిను. అయ్యో! ఎంటికలు ముందు పడుతున్నాయి పాపం అక్కకి. అన్నయ్య ఆడబట్టిస్తుండు. అప్పుడెప్పుడో వీడియో తీయాలనుకున్నా, ఇప్పుడు కుదిరింది. మీరు అడగొచ్చు, మీకు ముగ్గురు సిస్టర్స్ కాదని. కాకుంటే ఒకళ్ళకి సెకండ్ అక్కకి ఏంటంటే డబ్బులు వచ్చేలోపు ఇక మీకు తెలిసిందే కదా! ఇక అందుకే ఆమె గురించి మాట్లాడదలుచుకోవట్లేదు. వద్దండి ఇక నాకు. నాకు ప్రేమ అనురాగం, కష్టం వచ్చిందంటే ఆదుకోవటానికి మా పెద్దక్క, మా సరితక్క ఉన్నారు. ఇక అంతే. ఎందుకంటే ఇక వాళ్ళనే చూసుకుంటాను అనమాట. మనల్ని ఏది ఆశించకుండా ఉండే వాళ్ళే మనకి ఇంపార్టెంట్ అండి. అదనమాట. అక్కకు కూడా కాళ్ళు మొక్కుతున్నా, పెద్దది కాబట్టి అన్నయ్య నేను. కాకుండా మా ఇంట్లో అందరికీ నేనంటే చాలా ఇష్టం. అందరికీ ఇష్టం. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, చిన్నపిల్లల కాడ నుంచి మొదలు పెడితే పెద్దోళ్ళ వరకు ఇష్టం. గడ్డం గుచ్చుకుంటుంది నాని అంటుందన్నమాట. పిచ్చి ప్రేమ. చిన్నప్పుడు మా అక్కోళ్ళ ఇంట్లోనే పెరిగానమాట. అన్నయ్య ఇట్రా అని పిలుస్తున్నా. చూసారు కదా! ఇదండి. ఇప్పుడు సరితక్క వచ్చేసింది రాఖీ కట్టడం. అక్క తీసుకురాలేదు. ఎందుకంటే పెద్దక్కకి తెలిసినంతగా ఇక తనకి తెలియలేదు. అంటే అక్క వేరే వెళ్ళింది. ఎప్పుడు ఇద్దరు వెళ్ళి తెస్తారు. కాకుంటే వీళ్ళ డ్యూటీలు చేంజ్ అనమాట. అందువల్ల ఎప్పుడు వెళ్ళి తెచ్చారో తెలీదు. అందుకని ఒకటి 2 రాఖీలు తెచ్చింది. మొత్తం 4 రాఖీలు రావాలి. తోడు రాఖీ తీసుకురాలేదు. ఇక అక్క కట్టేసిందిగా సరిపోతుందిలే అని అనుకున్నాం. మధ్యలో మెసేజ్లో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని వస్తుంది. నిజాలు మాట్లాడుతున్నాం కాబట్టి దేవుడు కూడా మనకి సపోర్ట్ చేస్తుండనమాట. కాకుండా నా ఛానల్ని మీరే ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Srinu family cooking and vlogs. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Please support me. అన్నయ్యకి రాఖీ కట్టేటప్పుడు ఫోటో తీసన్న నేను నవ్విస్తున్నాను అనమాట.
నాకెంత కష్టం వచ్చినా, ఎంత బాధ వచ్చినా కానీ కూడా నా మొహం మీద చిరునవ్వు ఎప్పుడు అంతే ఉంటుందండి. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళందరినీ ఎంకరేజ్మెంట్ చేయటం, నవ్వియటం కానీ ఏదైనా సరే, ఎవరైనా డల్లుగా ఉంటే మాత్రం నేను చూడలేను. ఏదో ఒక విధంగా నవ్విస్తూనే ఉంటాను అనమాట. నా మనస్తత్వం అలాంటిదండి. మొహాన్ని మాట్లాడితే కొంతమందికి నచ్చదు, కాకుండా మొహాన్ని మాట్లాడితేనే మంచిది, ఎవరేంటనేది తెలుస్తుంది. చూస్తారు కదా, అన్నయ్య కట్టేసి ఇద్దరు చీర. ఎప్పుడంటే దసరాకి ఎప్పుడు తీసుకున్నాం చీరలు, అక్కకను పెద్దక్కకను సరితక్కకి. అప్పుడు అంటే వీళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా అనుకొని కట్టుకోలేదనమాట. పెద్దక్క వచ్చిన తర్వాత సరితక్క ఇక వాళ్ళ ఇంటికాడ నుంచి కట్టుకొని వచ్చేసింది. ఇద్దరు చూస్తే భలే కనిపించింది, చాలా ముచ్చట అనిపించింది. అదే అంటారు కదా రక్త సంబంధం అని, మీరు ఏమని అనుకోండి, ఇక అది నిజం 100% అండి. కళాకాంద్ చూసారా, వాము కింద పడుతుందని ఇద్దరం హెల్ప్ చేసామన్నమాట మా అన్నయ్యకి. ఏందో వచ్చింది అన్నయ్యకి. మా అన్నయ్యకి ఎప్పుడు అంతే, తినేటప్పుడు ఏదో ఒకటి. ఇంట్లో అట్లా బట్టలు అవన్నీ ఉన్నాయని గజిబిజిగా ఏమనుకోవద్దు, మా ఇల్లు అయితే అదే. అది జీడిపప్పు అయితే కింద పడితే తిన్నానని ఇచ్చిందనమాట అక్క, పెద్దక్క. మళ్ళీ పడ్డది చెప్పినగా, ఇక అదంతే. ఇక చాలా అంటే చాలా సంతోషంగా ఉందనమాట, మాటల్లో చెప్పలేను. కాకుంటే నా ఫోన్ వల్ల కొద్దిగా ఫేస్లు అలా వస్తున్నాయి, నేను కూడా చేయబెడతాను అనమాట. మా పెద్దక్కకి అందరం కలిసి తినిపిస్తున్నాం. వీడియో ఒకటి చూపెడతాండి మీకు, లైన్స్కి వచ్చినాయనమాట. అందువల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఫోన్ కొనాలంటే కొంచెం టైం పడుతుంది, అందుకనే బ్లెస్ చేయమని చెప్పాను అనమాట. అక్కకి బ్లెస్ చేసింది. ఈ కలర్ షర్ట్ అంటే నాకు చాలా ఇష్టం, అక్కకు కూడా ఇష్టం. అన్నయ్య నేను కనపడట్లేదు వెనకాల ఉండు, నువ్వు కూడా రారా అని చెప్పిన. వీడియో తీసేది మా సిరమ్మ, అన్నయ్య వాళ్ళ పాప. ఇట్లా పెడదాం రండి అన్నీ అని చూపెడుతున్నాను అనమాట. పెద్దక్క వచ్చింది, వీడియో తీయలేదు అనుకుంటా, వచ్చిందో రాలేదు, పెద్దక్క తీసింది. ఒకళ్ళుంటే మళ్ళీ యాడ్ చేస్తా. ఫ్రంట్ క్యామ్తో తీస్తున్నాను అనమాట. వీడియో అయితే ఎక్కువ రాలేదు. Thank you so much. మీరు ఎప్పుడు ఇంతే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా ఫ్యామిలీకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. One second, happy Rakshabandhan మీ అందరికీ. Thank you so much. Bye bye.
ఎక్కడో వీడియో మిస్ అయింది అనుకున్నా, కాకుంటే ఎతికిన తర్వాత వీడియో దొరికింది. ఇదేంది ఈ అన్నా చెల్లెల వీడియో లేదని మొత్తం ఎతికే అనమాట. ఎతికేలోపు ఏమైందంటే మిస్టేక్లో కొన్ని ఫోటోలు ఎక్కువ అని చెప్పేసి కొన్ని డిలీట్ చేస్తాం కదా, వాటితో పాటు వీడియో కూడా డిలీట్ అయితే మళ్ళీ రిమూవ్ చేసి దాని పైకి వచ్చేటట్టు చేశాను అనమాట. అందుకనే వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుంది. సాయికృష్ణ, శిరీష, మా అన్నయ్య వాళ్ళ బాబు పాప.
జుట్టు చూడండి ఎట్లుందో. అయితే వీడియో ఇదేంటి మా వీడియోలు ఉన్నాయి, శిరీషి వీడియో లేదేందని ఆలోచించిన. అయితే పొద్దున కూర్చొని చూస్తే ఎమ్మటే డిలీట్ ఆప్షన్లో ఉన్నాయి అన్నీ. వా అమ్మాయి ఇక వీడియో పెట్టకపోతే ఇక నేను అంతగానం చేసిన బాబాయ్ వీడియో ఎందుకు పెట్టలేదని గొడవ పడిద్దని మళ్ళీ లాస్ట్లో మళ్ళీ యాడ్ చేసి మళ్ళీ వీడియో తీస్తాను అనమాట. నవ్వురా నవ్వురా అని నేను అంటున్నా, ఇట్లా నవ్వుతాను he he అని చిన్నగా. వాడికి ఎక్కువ ఈ వీడియోస్ ఈ ఫోటోలు ఎక్కువ ఇష్టం ఉండదు. నేనేమో ఎప్పుడైనా మనం చూసుకోవటానికి బాగుంటారని నా బాధ నాది, చాలా బాగుంటుందని నేను చెప్తూ ఉంటాను అనమాట. చూశారు కదా అసలు ఎంత బాగా వాళ్ళ అన్నయ్యకి కృష్ణుడు అన్న, వినాయకుడు అన్న, ఇక అందరికీ వినాయకుడు అంటే కామన్, అందరికీ చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యేంత వరకు ఇక వినాయకుడు అంటే ఇక చెప్పలేని ఆనందం, చెప్పలేని సంతోషం. అయితే కృష్ణుడిది పిల్లను గోయి ఉంటుంది కదా, అది తీసుకొని వచ్చిందనమాట. చాలా బాగుంది, చాలా బాగుందనమాట. వాళ్ళ అన్నయ్యకి చేతికి కట్టింది అగో ఇలా అనమాట. ఇగో ఒక చాలామందికి ఏంటంటే ఓన్లీ ఒకటే రాఖీ కడతారండి. చాలామందికి ఏంటంటే ఇంకో పక్కన కూడా ఇంకో తోడు రాఖీ అనేది కడతారనమాట. అది ఎప్పుడైనా సరే కంపల్సరీ కట్టాలి. ఎందుకంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. చాలామంది ఏమనుకుంటారంటే ఓన్లీ రాఖీ కడితే సరిపోయిద్ది అని అనుకుంటారు. కాబట్టి ఇప్పుడు మా శిరీష కూడా కట్టింది. ఆ రాఖీ అనేది కొంచెం పువ్వులాగా ఉండాలి. మా అక్క వాళ్ళు కట్టారు కదా, ముందు వీడియోలో వస్తుంది చూడండి, అలా అనమాట. కాబట్టి ఆల్రెడీ సజెషన్స్ ఇచ్చినా కానీ కూడా అంతకుముందు రోజు ఏం లేదు. ఇంక మా ఆవిడకి నచ్చలేక మరి ఏదైనా సరే నచ్చినా నచ్చకపోయినా వాస్తవానికి ఏదైనా కట్టినప్పుడు రాఖీ కట్టించుకోవాలి. కాకుంటే అసలు రాఖీ అంటే ఏంటి, పూలతోని మంచిగా కొంచెం పెద్దగా ఉండే రాఖీని రాఖీ అంటాం. కానీ ఈ మధ్యన మొత్తం ఇక బ్రాస్లెట్స్ ఇవన్నీ ఇక న్యూ మోడల్ లాగా వచ్చాయి. కాకుంటే ఓల్డ్ is gold అంటారు కదా, ఎప్పుడైనా సరే మన అమ్మమ్మలు, తాతయ్యలు, నానమ్మలు చెప్పినట్టు వినాలన్నమాట. ఎందుకంటే మన చేతికి కళ ఉంటాయి అన్నమాట అవి. మనం ఎటు పోయినా కానీ చాలా ముద్దుగా అవుపడతాయి అన్నమాట. ఆశీర్వదించు అన్నయ్య అని మొక్కుతుందన్నమాట. వాడు చూడు, నేనైతే వాడు ఎంత ఇబ్బంది పడుతుండంటే చూడండి. వాళ్ళ అన్నయ్య అంటే ఎక్కలేని ప్రేమ, అరిసిన అంటే కామన్ కదా. Thank you so much. Bye bye.